అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
Ongole మున్సిపల్ కార్పొరేషన్లో కుచ్ కుచ్ పాలిటిక్స్ జరిగిపోతున్నాయా? మిత్రపక్షాలు టీడీపీ Janasena మధ్య తేడా కొట్టే పరిస్థితులు ఏర్పడుతున్నాయా? Janasena లోకి వెళతామన్న కార్పొరేటర్స్ని TDP లీడర్స్ బెదిరిస్తున్నారన్నది నిజమేనా? ప్రకాశం పోట్లగిత్తల పోరులో మేము నలిగిపోతున్నామంటూ చిన్న నాయకులు ఫీల్ అవుతున్నారా? రెండూ కూటమి పార్టీలైనా ఎక్కడ తేడా కొడుతోంది? ఒంగోలు కార్పొరేషన్లో ఏం జరుగుతోంది?
ప్రకాశం జిల్లా ఒంగోలు నగరపాలక సంస్థలో వైసీపీ కార్పొరేటర్ల మధ్య వార్ కొత్త టర్న్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు అందరూ వైసీపీ కార్పొరేటర్లే అయినప్పటికీ ఎన్నికల అనంతర పరిణామాలతో మేయర్ సహా కొందరు కార్పొరేటర్లు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో పసుపు కండువాలేసుకున్నారు. తదనంతర పరిణామాలతో వైసీపీ కీలక నేతగా వ్యవహరించిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీని వీడి Janasena లో చేరారు. దీంతో ఆయన వెంట నడిచేందుకు మెజార్టీ వైసీపీ కార్పొరేటర్లు సిద్ధమయ్యారట. అసలు చిక్కు ఇక్కడే వచ్చి పడిందంటున్నారు. బాలినేని Janasena లో చేరడాన్ని మొదట్నుంచి తీవ్రంగా వ్యతిరేకించారు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల. అయినా సరే బాలినేని పార్టీ మారాక కూడా ఇద్దరి మధ్య అదే స్థాయిలో రైవల్రీ ఉందన్నది ఒంగోలులో ఓపెన్ టాక్. ఈ పరిణామాల మధ్య ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డితో సంబంధాలున్న 15 మంది వైసీపీ కార్పొరేటర్లు Janasena లో చేరేందుకు రెడీగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం 50 మంది కార్పొరేటర్లున్నారు. అందులో 41 మంది వైసీపీ, 6 టీడీపీ, 2 ఇండిపెండెంట్, ఒకరు Janasena తరపున గెలిచారు. ఇండిపెండెంట్లుగా గెలిచిన ఇద్దరు కూడా అప్పట్లో వైసీపీకే మద్దతుగా నిలవడంతో ఆ పార్టీ బలం 43కు చేరింది. వారితో పాటు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఒంగోలు, సంతనూతలపాడు ఎమ్మెల్యేలు, ఒంగోలు ఎంపీ కూడా ఉండడంతో నాడు వైసీపీని టచ్ చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అయితే ఎన్నికల అనంతరం పరిస్థితి మొత్తం రివర్స్ అయింది. 20 మంది వైసీపీ, ఓ ఇండిపెండెంట్ కార్పొరేటర్ టీడీపీలో చేరిపోయారు. వాళ్లకు తోడు కూటమి పార్టీల తరపున గెలిచిన కార్పొరేటర్స్, ఎక్స్ అఫీషియో బలం కలుపుకుంటే బలం 31కి పెరిగింది. అనధికారికంగా మేయర్ కూడా టీడీపీకి జై కొట్టడంతో కార్పొరేషన్ అధికార పార్టీ చేతిలోకి వెళ్లిపోయింది. ఇంతవరకు ఓకే అనుకున్నా అసలు కథ ఆ తర్వాతే మొదలైందని అంటున్నారు. టీడీపీలో చేరిపోగా మిగిలిన వైసీపీ కార్పొరేటర్స్ మాజీ మంత్రి బాలినేనికి టచ్లోకి వెళ్లిపోయారట. వాళ్లంతా Janasena లోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. అదే జరిగితే కార్పొరేషన్లో బలాబలాలు మారిపోయి తమ పెత్తనానికి గండిపడుతుందని తెలుగుదేశం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే Janasena లోకి వెళ్లవద్దంటూ వైసీపీ కార్పొరేటర్ల మీద ఒత్తిడి తెస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. వీరందరూ బాలినేనితో కలిసి నడిస్తే టీడీపీలోకి వెళ్లిన ఇతర కార్పొరేటర్లు కూడా తిరిగి ఆయన చెంతకు చేరే ప్రమాదం ఉందని కూడా అంచనా వేస్తున్నారట టీడీపీ లీడర్స్. అలా జరిగితే కార్పొరేషన్ Janasena చేతికి వెళుతుంది. ఇక తమకు పట్టుపోతుందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ వర్గం భావిస్తోందట. అందుకే దీంతో మీరు Janasena కు వెళ్లడానికి వీల్లేదంటూ వ్యవహారం బెదిరింపుల దాకా వెళ్లినట్లుగా టాక్ నడుస్తోంది. పెద్ద నేతలు ఇద్దరు గుంభనంగా ఉన్నప్పటికీ త్వరలో బ్లాస్ట్ అవడం ఖాయమని అంచనా వేస్తున్నారు. ఒంగోలు కార్పొరేషన్ పాలిటిక్స్ ఏ మలుపు తిరుగుతాయో చూడాలి మరి.